పండు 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 ఎర్ర పండు apple దాని పేరు. దీని తొక్క తీయకుండా గనక మీరు తింటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఏంటి పాటలు పాడుతున్నారు అనుకుంటున్నారా? తప్పట్లేదు మరి. మీకు ఎంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నా మీరు జస్ట్ స్వైప్ చేసిస్తున్నారు కదా. సో ఇలా డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేసా. ఇప్పుడు టాపిక్లోకి వస్తే మీరు బనానాని స్కిన్ పీల్ చేయకుండా తినిపోయినా పర్వాలేదు, కానీ apple ని మాత్రం తప్పకుండా స్కిన్ పీల్ చేసే తినాలి. వీడియోలో చూస్తున్నారు కదా, apple బయటికి చాలా హెల్దీగా ఫ్రెష్గా కనిపించినా కూడా అక్కడక్కడ దీని స్కిన్ కింద రాటింగ్ ప్యాచెస్ అయితే ఉంటాయి. రాటింగ్ ప్యాచెస్ అంటే చిన్న చిన్న కుళ్ళిన మచ్చలు. ఇవి మనం apple ని స్లైస్ చేసుకున్నా కనిపించవు. ఈ రాటింగ్ ప్యాచెస్ మోస్ట్లీ ప్యాకింగ్ లో ఫ్రిక్షన్ వల్ల, అదే రాపిడి వల్ల తయారవుతాయి. apples కోల్డ్ క్లైమేట్స్ లోనే పెరుగుతాయి. సో మన ఇండియాలో అయితే నార్త్ అండ్ నార్త్ ఈస్ట్ లోనే దీని కల్టివేషన్ జరుగుతుంది. సో ఎంత మంచి హెల్దీ apples అయినా ఇలా ట్రాన్స్పోర్ట్ లోనే ఏదో ఒక డ్యామేజ్ వస్తుంది. ఇంతకు ముందు అయితే ఈ apple స్కిన్ కోసం వేరే రూమర్ ఉండేది, ఈ apples ఫ్రెష్ గా బ్రైట్ గా కనిపించడానికి వీటికి వాక్సీ కోటింగ్ వేస్తారని. కానీ చెప్పాలంటే apple స్కిన్ కి న్యాచురల్ గా వాక్సీ కోటింగ్ ఉంటుంది. అండ్ దీనివల్ల మనకి హెల్త్ ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఈ ట్రాన్స్పోర్ట్ లో వచ్చే రాటింగ్ ప్యాచెస్ మాత్రం మనం తీసుకోకుండా తింటే మాత్రం తప్పకుండా డయేరియాకి ఎఫెక్ట్ అవుతాం. An apple a day keeps the doctor away కాస్త మీరు ఈ పీల్ చేయలేని apple తింటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళేలా చేస్తుంది. సో నెక్స్ట్ టైం apple ని మాత్రం తప్పకుండా పీల్ చేసుకునే తినండి. పీల్ చేశాక తొక్కలో ప్రాబ్లం లేదంటే దాన్ని కూడా పచాపచా నవలేయచ్చు వేస్ట్ చేయకుండా. అండ్ వేస్ట్ చేయకుండా ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మనం ఈ apples కట్ చేశాక మనం తర్వాత తిందామనుకున్నా లేకపోతే పిల్లలకి బ్రేక్ లో కడదామనుకున్నా ఇవి ఆక్సిడైజ్ అయ్యి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా. ఇలా అవ్వకుండా ఉండాలంటే స్లైస్ చేసిన apples ని జస్ట్ సాల్ట్ వాటర్ లో డిప్ చేసి తీసేస్తే చాలు, దీని కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.